అమెరికా పెద్దన్న, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన యాభై శాతం సుంకం, భారతదేశపు ఉత్పత్తుల మీద విధించిన యాభై శాతం సుంకం ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. తాటి చెట్టు ఎందుకు ఎక్కావంటే దూడ మేతకని ఒకడు అన్నాడట. తెలుగులో సామెత ఇది. ట్రంప్ ఎందుకు సుంకాన్ని విధిస్తున్నాడో ఆ వైట్ హౌస్ ప్రతినిధి ఒక ఆవిడ ఇటీవల ఆమె ప్రకటించి చెప్పింది, ప్రపంచానికి చెప్పింది ఏంటంటేనట, ప్రపంచ శాంతి కోసమే భారతదేశం మీద ట్రంప్ సుంకాలు విధిస్తున్నాడట. అది ఎట్లా ప్రపంచ శాంతికి దోహదపడుతుందో కూడా ఆమె వివరించింది. ఏమిటా వివరణ అంటే, భారతదేశం రష్యా దగ్గర చాలా విరివిగా పెద్ద స్థాయిలో పెట్రోల్ కొంటూ ఉన్నది. దీనివల్ల రష్యాకి ఆర్థికంగా చాలా లాభం జరుగుతున్నది, ఆర్థికంగా పరిపుష్టం కాగలుగుతున్నది. రష్యా ఆర్థికంగా పరిపుష్టం కావటం వల్లనే జెలెన్స్కీ మీద, అంటే అక్కడ ఉక్రెయిన్ మీద యుద్ధానికి దిగుతున్నది. దీని కారణంగానే యుద్ధాలు జరుగుతున్నాయి. కాబట్టి భారతదేశం మీద సుంకం ఎక్కువగా విధిస్తే రష్యా మీద రష్యా నుంచి చమురు కొనటం ఆపేస్తుంది. కాబట్టి రష్యా ఆర్థికంగా బలహీనపడుతుంది, కాబట్టి యుద్ధం ఆగిపోతుంది, దానివల్ల ప్రపంచ శాంతి కలుగుతుందట. చూడండి ఎంత ఒక రకమైన మనస్థితి ఏంటో మనకు తెలిసిపోతుంది. ఇందులో ఏదైనా అసలు ఒక లాజిక్ ఏదైనా ఉందా, ఒక తర్కం ఏదైనా ఉందా? మోకాలకి బట్టతలకి పోలిక పెట్టినట్టు ఉంది అసలు. మనం రష్యా నుంచి చమురు కొనటానికిన్నో అక్కడ సుంకాలు విధించడానికి మన ప్రపంచ శాంతికి ఏమిటండి సంబంధం? ఒకవేళ నిజంగా అమెరికాయే ప్రపంచ శాంతి కోరుకున్నట్లయితే, ట్రంప్ ప్రపంచ శాంతి కోరుకున్నట్లయితే పాకిస్తాన్కి ఎందుకు ఇంత సహాయం చేస్తున్నాడు? పాకిస్తాన్ వాడే ఆయుధాల్లో సగభాగం అమెరికా నుంచి వచ్చినటువంటి ఆయుధాలే. పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ కంటే ముందు పాకిస్తాన్కి పాకిస్తాన్కి వాళ్ళు ప్రపంచ బ్యాంకు నుంచి బోల్డంత నిధి వాళ్ళకి సహాయ నిధులు వచ్చినాయి. అమెరికా కాదల్ కావాలనుకుంటే కొన్ని క్షణాల్లో దాన్ని ఆపేసేసి ఉండొచ్చు. ఉగ్రవాదులను, ఉగ్రవాద సంస్థలను పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్కి ఒక రకంగా అంత సహాయం చేస్తున్నటువంటి అమెరికా అది ప్రపంచ శాంతికి ఎట్లా దోహదం అవుతున్నది? నిజంగా అమెరికా ప్రపంచ శాంతికి దోహదం చేయాలని అనుకుంటే ముందు పాకిస్తాన్కి అన్ని రకాలైనటువంటి సహాయాలను ఆపాలి. అట్లాగే భారతదేశం కూడా మేము కొంటాం, నువ్వేం చేసుకుంటావు చేసుకొని చెప్పి విదేశాంగ శాఖ మంత్రి కానీ వాళ్ళందరూ చెప్పారు. వాళ్ళు కొనేది కొనే కొనేది ఆపేది లేదంటున్నారు, రష్యా నుంచి కొంటున్నారు. ఇది భారతదేశం తన ఆత్మాభిమానాన్ని నిలబెట్టుకునేటటువంటి దిశలోనే రష్యా నుంచి చమురు కొనటాన్ని ఆపలేదు. ఇది కొనసాగుతుంది, ఇంకా ముందు కూడా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది.